తొలి విడత స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ రాష్ట్రంలోని 9 జిల్లాల్లో పండుగ వాతావరణంలో మొదలైంది. సెప్టెంబర్ 15 వరకు 4 విడతల్లో రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రైస్ కార్డులు పంపిణీ చేయనున్నారు. మంత్రి నాదెండ్ల మనోహర్ విజయవాడలో లబ్ధిదారుల ఇంటికి వెళ్లి స్మార్ట్ రైస్ కార్డులు అందించారు. అనేక ప్రాంతాల్లో మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చౌక బియ్యం పక్కదారి పట్టకుండా నివారించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ ప్రారంభమైంది. విజయవాడ వరలక్ష్మీనగర్లో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్మార్ట్ రైస్ కార్డులు పంపిణీ మొదలుపెట్టారు. ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు కార్డులు అందజేశారు. సాంకేతికత వినియోగంతో స్మార్ట్ రేషన్ కార్డులు తయారు చేశామని మంత్రి తెలిపారు. భవిష్యత్తులో రేషన్ దుకాణాల ద్వారా గోధుమలు అందజేస్తామని మంత్రి స్పష్టం చేశారు.
దీని వెనుక రాష్ట్రంలో మొదటి కార్డు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, మినిస్టర్ గారి చేతుల మీదుగా. కార్డు నంబర్ చాలా క్లియర్ గా ఉంటుందమ్మా, గతంలో అది కనపడేది కాదు. తర్వాత మీరు ఎప్పుడు ఫోన్ చేయాలనుకున్నా కూడా ఈ నంబర్ ఫోన్ చేస్తారు. ఈ స్మార్ట్ రైస్ కార్డుల ద్వారా అందులో QR code పొందుపరిచాం కాబట్టి ఆ టెక్నాలజీ ద్వారా లబ్ధిదారులు ఎవరైతే వెళ్ళి ఆ షాపుల దగ్గర సరుకులు తీసుకుంటారో ఇమీడియట్ గా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, మాకు కేంద్ర కార్యాలయంలో కూడా ఆ సమాచారం అందే విధంగా ఆ టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని సెప్టెంబర్ 15వ తారీఖు కల్లా ముగించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్ళి ఈ కార్డులు అందించే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తాం. రేషన్ మేము ఇవ్వడం అనేది నిరంతరం జరిగే ప్రక్రియ. ఇంక్లూడింగ్ ఎవరైనా కొత్తగా పెళ్లి అయిన వాళ్ళు, అడ్రస్ మార్పు చేసుకున్న వాళ్ళు, పెళ్ళైన తర్వాత కొత్త కార్డు కోరుకుంటారో దంపతులు, అవన్నీ కూడా పొందుపరిచాం కాబట్టి ఆగస్టు 1వ తారీఖు నుంచే మేము వాళ్ళకు కూడా రేషన్ అందిస్తున్నాం.
స్మార్ట్ రైస్ కార్డు ద్వారా బహుళ ప్రయోజనాలు ఉన్నాయన్న మంత్రి కందుల దుర్గేష్ తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ప్రజలకు సౌకర్యాలు పెంచుతూ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్న మంత్రి నిమ్మల రామానాయుడు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో స్మార్ట్ రైస్ కార్డులు పంపిణీ చేశారు.
ఎంతో కాలం నుంచి రేషన్ కార్డుల సమస్య ఉంది. ఆ రేషన్ కార్డుని ఈ రోజు ఒక స్మార్ట్ కార్డ్స్ గా చేసి అందంగా ఏదైతే మన ఏటీఎం కార్డు మాదిరిగా ఉంది, మీ పర్సులో గానీ ఎక్కడైనా గానీ పట్టుకుని వెళ్ళేటువంటి విధంగా స్మార్ట్ కార్డు ఉన్నటువంటి పరిస్థితి. దీని ద్వారా రేషన్ కూడా మీరు ఎక్కడ అంటే అక్కడ, ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంటి దగ్గర తీసుకోవచ్చు, చుట్టాలింటికి వెళ్తే చుట్టాలింటి దగ్గర కూడా మనం అక్కడ కూడా రేషన్ తీసుకోవచ్చు. ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో మీరు రేషన్ తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ రకంగా ఎప్పటికప్పుడు మీకు సౌకర్యాలు పెంచుతూ ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు లబ్ధిదారులకు నూతన స్మార్ట్ రైస్ కార్డులు పంపిణీ చేశారు. అనంతరం స్వీట్లు పంచారు. కృష్ణా జిల్లా మొవ్వలోని సుమారు 16,000 స్మార్ట్ కార్డులను 1వ తేదీ వరకు ఇంటింటికి వెళ్లి అందజేస్తామని తహసీల్దార్ తెలిపారు. విజయనగరంలో లబ్ధిదారుల ఇంటికి వెళ్లి కలెక్టర్ అంబేద్కర్ రైస్ కార్డులు అందించారు. జిల్లా వ్యాప్తంగా 5,73,137 కార్డులను పంపిణీ చేస్తామని కలెక్టర్ తెలిపారు. స్మార్ట్ రైస్ కార్డులు అందుకోవడంపై లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏటీఎం సైజులో ఉన్న స్మార్ట్ కార్డులను సులభంగా తీసుకుని వెళ్లొచ్చని చెబుతున్నారు. ప్రతి నెలా రేషన్ సరఫరా సక్రమంగా అందుతుందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇది ఎక్కడికన్నా తీసుకెళ్లాలన్నా చక్కగా ఉంది.
నెంబర్లు బాగా కనపడుతున్నాయి. ఏటీఎం కార్డులు గట్టిగానే ఉంది, బాగుంది కార్డు.
బాగున్నాయండి ఈ కార్డులే బాగున్నాయండి. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా చేత్తో పట్టుకునే వెళ్ళొచ్చు. ఇది ఇంత కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. తడిచిపోతేమో, ఎక్కడైనా జారి పెడితేమో, ఎక్కడైనా పడేస్తామో అని భయం. ఇవి అయితే పర్సులోనే పెట్టుకొని పెట్టుకుంటానికి ఉన్నాయి.
బాగున్నాయండి కార్డులు, గట్టిగా అక్షరాలు కూడా బాగా కనబడుతున్నాయి, చదవటానికి మాకు బాగున్నాయి. మరి ఏ ఉంటే ఈ రేషన్ కార్డులో మాకు అన్నీ ఇస్తారు. తనే వచ్చి చెప్తారు బియ్యం ఇస్తున్నారు రండి అమ్మానని. మేము వెళ్ళలేకపోయా రానోళ్ళం కాబట్టి పెద్దోళ్ళమి తింటే ఆయనే మాకు వచ్చి ఇచ్చి వెళ్తారు.
కార్డు పోదు, తడిసిపోదు, బాగుంటుంది. పర్సులో పెట్టుకుంటాము. ఎక్కడైనా సరే తీసుకునేది కూడా మాకు చేశారు. ఇక్కడ కాకపోయినా ఎక్కడికన్నా వెళ్ళినా కానీ అక్కడైనా తీసుకోవచ్చు రేషను. అలా అని చేశారు కాబట్టి ఈ కార్డు బాగుంది. వచ్చి చెప్తాడు, ఆయనే వచ్చి చెప్తాడు, బియ్యం వచ్చినాయి అమ్మ మీరు రండి తీసుకోండి అంటాడు. వెళ్ళి తెచ్చుకుంటాం.